రాగి జావ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక బౌల్లోనికి టూ టేబుల్ స్పూన్ రాగి పిండి వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. పిండి ముద్ద లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. గిన్నెలోకి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ అనేది మరిగిన తర్వాత మనం కలిపెట్టుకున్న రాగి పిండి వేసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఇది కొద్దిగా గట్టిపడుతుంది. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటామే. రెండు సపరేట్ గిన్నెలోకి రాగి జావ పోసుకోవాలి. అందులోకి కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వేడికి బెల్లం అనేది కరిగిపోతుంది. వేరొక బౌల్లోకి కొద్దిగా మజ్జిగ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉత్తరైనా తాగవచ్చు. మజ్జిగ కలిపితే టేస్ట్ అనేది బాగుంటుంది. మజ్జిగ దాంట్లో మీకు సాల్ట్ కనుక సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా రెండు రకాల రాగి జావలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రాగి దోశ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బౌల్లోనికి కప్పు దోశల పిండి వేసుకోవాలి. పావు కప్పు రాగి పిండి, హాఫ్ టీ స్పూన్ సాల్టు ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అదే మనం రాగులతో నానబెట్టుకుంటే కొంచెం ఎక్కువ ప్రాసెస్ కాబట్టి ఇలా దోశల పిండిలోనే రాగి పిండిని కలుపుకుని దోశని తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. కొద్దిగా వాటర్ చల్లుకోవాలి. మనం దోశ ఎలా వేసుకుంటామో అలానే వేసుకోవాలి. అయినా కొద్దిగా నూనె పోసుకోవాలి. రెండు వైపు టర్న్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. మిగిలినవన్నీ ఇలానే వేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా రాగి దోశ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆ రాగి పొడి పిండితో ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక బౌల్లోనికి కప్పు ఇడ్లీ పిండి వేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ రాగి పొడి పిండి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ అనేది మరీ తిక్కుగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అదే రాగి ఇడ్లీ చేసుకున్నట్టు కనుక రాగులు నానబెట్టి అది కొంచెం ఎక్కువ ప్రాసెస్ కాబట్టి ఇలా రాగి పొడి పిండితో ఇడ్లీ పిండితోనే రాగి ఇడ్లీ అనేది తయారు చేసుకోవచ్చు. తీసుకుని ఇడ్లీ వేసుకోవడమే. ఇడ్లీని ఎలా కుక్ చేసుకుంటామో అలానే ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. అండి, ఎంతో ఈజీగా రాగి పొడి పిండితోనే ఇడ్లీని తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.